మహిషాసురుడు గేదె మరియు మానవుడి మధ్య తన రూపాన్ని మార్చగల శక్తివంతమైన రాక్షసుడు. అతని బలం మరియు క్రూరత్వం అతన్ని దేవతలకు మరియు మానవులకు ముప్పుగా మార్చాయి. తీవ్రమైన తపస్సు చేసిన తరువాత అతను బ్రహ్మదేవుడు నుండి ఒక వరం పొందాడు. అది అతన్ని దాదాపు అజేయంగా మార్చింది. తనను ఎవరూ ఓడించలేరని వరం పేర్కొంది. ఈ వరంతో బలపడిన మహిషాసురుడు స్వర్గాన్ని, భూమిని భయపెట్టడం ప్రారంభించాడు. అతను దేవతలను ఓడించి ఖగోళ రాజ్యాన్ని తన ఆధీనంలోకి తీసుకుని పారిపోయేలా చేశాడు. దేవతలు నిస్సహాయంగా మరియు భయపడ్డారు మరియు దుర్గాదేవి నుండి సహాయం కోరండి. వారి ప్రార్థనలకు ప్రతిస్పందనగా దుర్గాదేవి అన్ని దేవతల యొక్క మిశ్రమ శక్తుల నుండి సృష్టించబడింది. ఆమె భీకర యోధురాలు, ఆయుధాలు మరియు బలాన్ని కలిగి ఉంది. దుర్గ కనిపించినప్పుడు ఆమె మహిషాసురుడిని ఓడించి శాంతిని పునరుద్ధరిస్తానని ప్రతిజ్ఞ చేసింది. దుర్గా, మహిషాసురుల మధ్య తొమ్మిది పగళ్లు, రాత్రులు యుద్ధం జరిగింది. మహిషాసురుడు తన మాంత్రిక శక్తులను తన రూపాలను మార్చడానికి ఉపయోగించాడు, కానీ దుర్గా తన అసమానమైన నైపుణ్యం మరియు శక్తిని ప్రదర్శిస్తూ ధైర్యంగా పోరాడింది. పదవ రోజు ఆమె చివరకు మహిషాసురుడిని తన త్రిశూలంతో కొట్టి ఓడించింది. మహిషాసురుడు తన త్రిశూలంతో అతనిని కొట్టడం దుర్గా దేవి మహిషాసురునిపై సాధించిన ఈ విజయం చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. తొమ్మిది మంది భటులు దుర్గా దేవిని పూజిస్తారు. చెడుపై ఆమె చేసిన భీకర పోరాటాలను సర్ నవరాత్రిగా జరుపుకుంటారు. ఆమె మహిషాసురుడిని ఓడించిన రోజును విజయదశమి లేదా దసరాగా జరుపుకుంటారు. ఇది ఎల్ల